ఈవేళ మనం ఆ, న్యూస్లో చూసింది ఏంటంటే, మన తోపుడు బండిలో అందరికీ చక్కగా భోజనం పెట్టి మురిపించే ఒక ఆ, కుమారి గారికి పోలీసులు బాధ పెట్టారని. అయితే మన చీఫ్ మినిస్టర్ revanth reddy గారు ఆవిడని అష్యూర్ చేశారు, మీకేం బాధలు ఉండవు అనేసి. ఆ, వారు కూడా ఆవిడ దగ్గర భోజనం చేస్తా అని చెప్పారు. అయితే మనం ఇక్కడ ఆలోచించవలసింది ఏంటంటే, వారు చేసిన దాంతో ఈ ప్రాబ్లం తగ్గిపోతుందా, ఈ ప్రాబ్లం కంప్లీట్గా పోతుందా? నేను చెప్పేది ఏంటంటే అది సరిపోదు. ఒక అష్యూరెన్స్ ఒక స్ట్రీట్ వెండర్కి ఇస్తే ఈ ప్రాబ్లం అనేది మిగిలిన స్ట్రీట్ వెండర్స్కి కూడా ఉంది. వాళ్ళకి చాలా రకాలుగా ఆ, అడ్డంకులు వస్తున్నాయి. ఇది సాల్వ్ అయ్యేది కాదు. మన స్టేట్ గవర్నమెంట్ చేయవలసిన విషయం ఏంటంటే, టూ థౌజండ్ ఫోర్టీన్లోనే హాకర్ పాలసీ, మన రాజ్యసభ ఒక పాలసీ అనౌన్స్ చేశారు టూ థౌజండ్ ఫోర్టీన్లోనే, హాకర్ పాలసీ అంటారు దాన్ని. దాని ప్రకారము ఈ స్ట్రీట్ వెండర్స్ అందరినీ ఒక డెసిగ్నేటెడ్ ఏరియాలోకి తీసుకెళ్ళాలి. ఒక డెసిగ్నేటెడ్ జోన్ ఉంటుంది వారికి. ఆ జోన్లో వాళ్ళకి స్టాల్స్ నీట్గా అరేంజ్ చేసి, ఫుడ్ హైజీనిక్గా ఉందో లేదో కనుక్కొని, ఒకవేళ బండీలు అయితే ఆ బండిని చక్కగా కవర్ చేసి, ఆ, లేకపోతే ఫుడ్ స్టాల్స్ పెట్టించి, మంచి వాటర్, క్లీన్ వాటర్ అవైలబుల్ చేసి, ఇవన్నీ చేస్తే కానీ ఒక స్ట్రీట్ వెండర్ కంఫర్టబుల్గా చేసుకునే అవకాశం లేదు. వాళ్ళకి ఎప్పటికప్పుడు ట్రాఫిక్ జామ్స్ అవుతూ ఉంటాయి, పోలీసులు వచ్చి వాళ్ళని లేపేస్తూ ఉంటారు, కదిపేస్తూ ఉంటారు, వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయితే వాళ్ళకు కూడా జీవనోపాధి అవసరం కదా. మరి అది ఎలా సాగుబాటు అవుతుంది? మన గవర్నమెంట్ చేయాలి. అది state government's responsibility to create specific designated zones where they can set up stalls, and the food has to be hygienic. So food inspectors మన జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి రెగ్యులర్గా దాన్ని ఇవాల్యుయేట్ చేయాలి. వీళ్ళకి వసతులు కల్పించాలి, ఫ్రెష్ వాటర్ అవైలబుల్గా ఉండాలి, అక్కడ కాలుష్యం ఏమి లేకుండా చూడాలి. This is a part of the street vendor policy. ఇది ఇంప్లిమెంట్ చేయాలి మన ఆ, revanth reddy గారు. అంతేగాని ఆవిడతో నేను వచ్చి నీ దగ్గర తింటానమ్మా అంటే సరిపోదు. సో ఇదే నేను చెప్పవలసిన విషయము. Please follow the guidelines given by Government of India, how street vendors have to be managed. And ఎప్పుడు ఇచ్చారు? ఎప్పుడో టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చింది అది.